ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తొలి రోజునే ఐదు ముఖ్యమైన ఫైల్స్ పై సంతకాలు చేసి ప్రజల ఆకాంక్షలు, ఆశలు నెరవేర్చడంలో ఎన్డీఏ ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ నేపథ్యంలో ఉదయం అనగా శుక్రవారం 10 గంటలకు తేటగుంటలోని ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత యనమల రాజేష్, చింతల మణి అబ్బాయి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుసుమ శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బద్ది గోవిందు, మాది వాగ్దారపేట, తొండంగి మండలం. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ముందుగా మా మేడం గారికి శుభాకాంక్షలు, ఇంత భారీ మెజార్టీతో తుని నియోజకవర్గంలో గెలుపొందినందుకు. అలాగే ఇప్పుడు మెగా డిఎస్సి కోసం ఎప్పటి నుంచో 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసాం. ఈ 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో మమ్మల్ని మోసం చేసి మా ద్వారా ఓట్లు వేయించుకుని గత ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయారు. అది కూడా ఎన్నికల దృష్ట్యా అది కొద్ది కాలంలోనే ఎన్నికల దృష్ట్యా ముందు పెట్టుకుని ఎన్నికల్లోనే 6,100 తీసి దాన్ని కూడా నామమాత్రంగానే జరిపి ఎన్నికల కోర్టులో దాన్ని కూడా ముంచేయడం జరిగింది. కానీ అలా కాదు, ఈ ప్రభుత్వం చంద్రన్న మెగా డిఎస్సి అని మాట ఇచ్చారు. అదే మాట నిలబెట్టుకుని 16,347 పోస్టులు తీయడం జరిగింది. మొదటి సంతకంగా నేను పెట్టడం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే మాట మీద నిలబడతారు కాబట్టి మా ఈ డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించి మంచి మన్ననలు పొంది మా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా మేలు చేస్తారని మేము నమ్మకంగా నమ్ముతున్నాం, బలంగా నమ్ముతున్నాం. ఈ ప్రభుత్వానికి మేము రుణపడి 5 సంవత్సరాలు కూడా పనిచేస్తామని విశ్వసిస్తున్నాం.
తాతాజీ అండి, నేను ఒక రైతునండి. అయితే మన రామకృష్ణ గారు మేము ఎప్పుడో ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మన ఎన్టీ రామారావు చెప్పారు, అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాం. మేము పెద్దవాళ్ళు వచ్చి మేము తగ్గిపోయిన పిల్లలు వస్తున్నారు కానండి. ఈ మధ్య ఒకసారి ఒకసారి అంట ఒక నాయకుడు వచ్చి మన భూములన్నీ కొట్టినాకి రీసర్వే పెట్టి మనకు ముందు సర్వేలు లేవండి, మనకి ముందు పాస్బుక్ లేవా? ఇప్పుడు పాస్బుక్ ఎందుకు, ఇప్పుడు సర్వేలు ఎందుకు? అవి పెట్టి పాస్బుక్ ఆడదంట, జెరాక్స్ మందట. ఈ జెరాక్స్ పట్టుకెళ్తే బొట్లో పడిమంటాడ. మనకి ఎందుకు పనికొస్తుంది ఆ భూము? దాని గురించి ఆవేశం వచ్చేసి జనం అందరూ కూడా ఏకధ్వనిగా బాబు గారు రావాలా, చంద్రబాబు నాయుడు గారు రావాలా. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో చెప్పేశారండి, దాన్ని అగ్గడేశారు. నేను రాగానే రద్దు చేస్తానని చెప్పారు, చేసేసారు నిన్న. అది చచ్చిపోయిన శవంతో సరే మన భూమిని అనుకుంటే మనం అంతనే చేసుకుందాం, కానీ ఇక్కడ గోల అట్టుకుంటా నిశ్శబ్దంగా మనం ఆలకించి.
అందరికీ నమస్కారం. తుని నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఈ విజయానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదములు, కృతజ్ఞతలు.
ఈ విజయం సహకరించిన మీ అందరికీ మరింతగా ప్రతి సమయం మీతోటి అండగా ఉంటూ, అలాగే మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించేందుకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విజయం నాది కాదు, తుని ప్రజల విజయం ఇది. ఈ విజయం నాకు తుని ప్రజలు అందించారని భావిస్తున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు ప్రజల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిన్న మనం నిరూపించుకున్నాం. ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి రోజే గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 ప్రోగ్రామ్స్ మీద సంతకాలు చేశారు. మొదటిది మెగా డిఎస్సి, రెండవది పెన్షన్ 4,000 రూపాయలు, మూడవది మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నాలుగవది స్కిల్ సెన్సెస్, ఐదవది అన్నా క్యాంటీన్. ఈ 5 ప్రోగ్రాంలు ప్రతి వర్గాలకి, ప్రతి ప్రజలకి అందరికీ సమపాల్లో చక్కగా అందుతాయని ఆశిస్తున్నాను. అలాగే మనకి తెలుసు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకి న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మీడియా అందరికీ, సోదరులకి, అలాగే కార్యకర్తలకి, అభిమానులకి, ముఖ్యంగా అందరి తరపున మన శ్రీమతి దివ్య మేడం గారు శాసనసభ్యురాలుగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముందుగా చాలా సంతోషంగా ఉంది. విజయం మనకి వరించినప్పుడు కంటే మేడం గారు కష్టమే గుర్తొచ్చేది. ఒక గత ఏడాది నుంచి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలుసుకొని సుమారు 2 లక్షల మందిని కలుసుకున్నారంటే మాటలు కాదు. ఏ నియోజకవర్గంలో కూడా ఇంతలాగా ఎమ్మెల్యే తిరిగారని కూడా నేను వినలేదు, ఎంపీ అయినా ఎవరైనా. ముఖ్యంగా తిరగడం అనేది కంటే అక్కడ ప్రజా సమస్యలు ముందుగా తెలుసుకున్నారు ఆవిడ. మరి ఈ రోజు అత్యంత విజయాన్ని ప్రజలు ఆవిడకి అందించారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఈనాడు రాష్ట్రంలో కూటమి ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రజలు ఎంతో నమ్మకంగా ఓటేశారు. ఆ విజయానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యమంత్రి అవగానే ఆయన పెట్టే 5 సంతకాలు ఎంతో ప్రాముఖ్యమైనవి. ముఖ్యంగా అందులో నిరుద్యోగ సమస్యను తీర్చే విధంగా ఫస్ట్ది డిఎస్సి మీద సంతకం పెట్టారు. అలాగే యువతి యువకులు చదువుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏర్పడే విధంగా వాళ్ళకి ఒక వాళ్ళలో ఉన్న స్కిల్ ని బయటికి తీసే విధంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో అదొక సంతకం చేశారు. ముఖ్యంగా అవ్వ తాతలకి మరి 3000 నుంచి 4000 పెన్షన్ అంటే వాళ్ళ ముఖంలో ఎంతో ఆనందం చూస్తున్నా ఈరోజు. మరి అలాగే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నారు. ఆయన చెప్పే హామీలన్నీ పూర్తిగా జరుగుతాయని కూడా మనందరం చాలా సంతోషంగా సంతోషించిన విషయం. మరి ఈరోజు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో మరి నిజంగా అత్యంత విజయాన్ని దివ్య గారు గెలుచుకున్నారు అంటే దానికి పూర్తి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఇక్కడికి సందర్భంగా అక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.